Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని వాక్యం చూద్దాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా యెహోవా మిమ్మల్ని ఆదరించును అని రాయబడి ఉంది. ప్రియులారా, ఒకని తండ్రి అని ఎందుకు రాయబడలేదు అని చూస్తే, తండ్రి కన్నా తల్లికుండే ప్రేమ చాలా గొప్పది. చాలా ప్రేమ, ఆదరణ, ఆప్యాయత తల్లికి మాత్రమే ఉంటుంది. పిల్లల్ని ఆదరించే విషయంలో, ప్రేమించే విషయంలో తండ్రి కన్నా ఎక్కువ బాధ్యతలు తల్లికి ఉంటుంది. మా సంఘములో ఒక సహోదరిని నెరుగుదును. ఆమెకు ఇద్దరు ఆడబిడ్డలు, ఒక బాబు. తన భర్త వేరే ఆమె యొక్క వ్యామోహంలో పడి ఆమెను వెళ్ళిపోయాడు. తన శరీర సుఖాన్ని చూసుకునే నిమిత్తం వెళ్ళిపోయాడు. అయితే ఆ తల్లి ఆ ఇద్దరు చిన్న బిడ్డలను, ఆడబిడ్డలను, ఆ బాబుని ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది, పోషిస్తుంది. ఆ బిడ్డల కోసం ఎంతగానో కష్టపడుతుంది. ఎప్పుడు లేని శ్రమంతా అనుభవించి కష్టపడి వాళ్ళని పోషిస్తుంది, చదివిస్తూ ఉంది. తండ్రి లేని వంటి లోటుని, ఆ లోటుని, ఆ ప్రేమను, ఆదరణ ఆమె చూపిస్తూ ఉంది. గమనించారా? తండ్రికి ఏ బాధ్యత లేకుండా పరాయి స్త్రీ వ్యామోహంలో పడి ఆ పరాయి స్త్రీ యొక్క ఆ సుఖానికి అలవాటు పడిపోయి వెళ్ళిపోయాడు. కానీ తల్లి బాధ్యతలను వదిలించుకుందా? విడిచిపెట్టిందా?